ఈ ఒక్క కీ వల్ల 1400 మంది బతికేటోళ్ళు. Titanic షిప్ మునిగిపోయినప్పుడు ఆ షిప్లో సేలర్ ఒకతను లాస్ట్ మూమెంట్లో షిప్ బయలుదేరే ముందు వేరే షిప్కి ట్రాన్స్ఫర్ అవుతాడనమాట. సో పొరపాటున అతను ఒక కీ మర్చిపోతాడు. ఆ కీ ఏంటంటే Titanic లో క్రోస్ నెస్ట్ అనే ఒకటి ఉంటుంది, దాంట్లో binoculars ఉంటుంది అనమాట ఒక లాకర్లో. సో దానికి అతను తీసుకెళ్ళిపోయేసరికి ఆ షిప్లో ఉన్న వాళ్ళకి binoculars use చేయడానికి కుదరలేదన్నమాట. ఒకవేళ binoculars ఉంటే దూరం నుంచి వెళ్ళి ముందే ఆ ఐస్బర్గ్ను చూసి షిప్ని కొంచెం డైవర్ట్ చేసి ప్రాణాలు కాపాడేటోళ్ళు. సో అతని పేరు వచ్చేసి David Blair. కీ జోబులో పెట్టుకొని వేరే షిప్కి వెళ్ళిపోయాడు. తర్వాత తను బాధపడుతూ ఒక లెటర్ రాస్తాడనమాట పోస్ట్ కార్డ్ తోటి, నేను మేడెన్ వాయేజ్లో ఉంటే చాలామంది ప్రాణాలు కాపాడేవాడినేమో అని చెప్పి. ఆ కీ ఇంకా ఆ పోస్ట్ కార్డ్ని 1,20,00,000కి చైనాలో ఒక అతను కొనుక్కుంటాడు అనమాట. అయితే ఆ రోజు లుక్అవుట్ ఎవరైతే చేశారో అతని పేరు వచ్చేసి Fred fleet. So తను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్తాడనమాట, ఒకవేళ మాకు దగ్గర binoculars ఉండుంటే ముందే మేము కనిపెట్టేటోళ్ళం అని చెప్పి. కాకపోతే ఆ రోజు మూన్ లైట్ కూడా సరిగ్గా లేదు, binoculars అంత ఎఫెక్టివ్ ఉండదేమో అని చెప్పి ఇంకొందరి వాదన.